చెప్తే మీరు నమ్మరు కానీ ఈ లోకంలో ఒక హోల్ ఉంది, వంద అడుగుల లోతులో. అక్కడ మానవ చరిత్ర పూర్వం నుంచే దాగి ఉంది. ఎక్కడుందో, దానిని ఎవరు త్రవ్వారో మీకు తెలిస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. ఇంకెందుకు లేటు, దాని గురించి తెలుసుకుందాం. అమెరికాలో ఉన్న ఈ గుహ పేరు మెల్స్ హోల్. ఇది ఒక అపరిమిత లోతు గుహ. స్థానికులు దీనిని అంతం లేని బిలం అని చెప్తారు. దీనిని ఎన్ని మీటర్లు త్రవ్వినా లోతు అనేది కనిపించలేదు. మెల్ వాటర్స్ అనే పర్సన్ తన ఓన్ ల్యాండ్లో దీనిని త్రవ్వాడు. నైట్ టైం ఆ బిలం నుండి చిలుకల శబ్దాలు, మానవ అరుపులు వినిపించేవట. ఒకసారి అతను చనిపోయిన డాగ్ని ఆ హోల్లో వేశాడు. కొన్ని డేస్ తర్వాత అదే డాగ్ తిరిగి బయటకు వచ్చింది. బ్రతికిపోయి తిరుగుతూ కనిపించింది. అసలు ఈ మిస్టరీని తెలుసుకోవడానికి సైంటిస్టులు హోల్ దగ్గరికి వెళ్లారు. కానీ గవర్నమెంట్ దానిని క్లోజ్ చేసేసింది. ఎందుకంటే అక్కడ ఉన్న శక్తి టైం వార్పర్లా పనిచేస్తుందని ఊహలు. ఈ బిలం లోతు ఇప్పటికీ ఎవరికీ తెలీదు. కొన్ని కథల ప్రకారం అది భూమి అంతర్భాగంలోనికి మానవుని గతాన్ని కలుపుతూ ఒక పాత ప్రపంచంలోకి మార్గమంటారు. మరి మీరు దీనిని నమ్ముతారా? ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మరి మిస్టరీస్ అస్సలు మిస్ అవ్వకండి.